నమస్తే అండి, Eswararao Elisetti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వేరే అంశంతో వస్తున్నాం. అదేనండి, అందరూ బాయిలర్ కోళ్ళు తింటున్నారు, దానివల్ల ప్రమాదం ఉంది. ఆ ప్రమాదం తర్వాత చెప్దాం. ఇప్పుడు రమణమ్మ కోళ్ళు పెంచుతుంది చూడండి, నాటుకోళ్ళు. అమ్మ చిన్న ఇవి రమణమ్మ గారు, ఈ కోళ్ళు చిన్నపిల్లల్ని తెచ్చారా పెద్ద ఎలాగా?
అవును. చిన్నయి పెద్దయి కూడా తెచ్చాం.
చిన్నపిల్లలు ఎలా చేస్తారు ఏంటి పట్టు ఎలాగా ఏం చేస్తావు నువ్వు? తీసుకునే జాగ్రత్తలు ఏంటి? పెంపకంలో జాగ్రత్తలు ఏంటి, ఏం చేస్తావు?
ఏం చేస్తాం, గెంట్లేస్తాం, తౌడేస్తాం, మళ్ళా తౌడులో మందు కలిపేస్తాం.
గంటలు, తవుడు, మందు అంటే అక్కడ ఏ మందు? ఎవరు
మామూలు కోలికేసినవి గవర్నమెంట్ హాస్పిటల్ ఆడికి తెచ్చినవి, మళ్ళా షాప్‌లో కొనుక్కొచ్చినయి వడ్లేయడం ఇలా చేస్తాం.
హాస్పిటల్ తెచ్చి మందు వేస్తావు. ఆహా, వడ్లు గంటలు వేసి పెంచుతావు.
అవునండి. అవునండి.
ఇది అమ్మనంతకా లేకపోతే ఏంటి, ఎలా ఏం చేస్తున్నారు?
రేటొత్తే అమ్ముతాం, లేకపోతే అలాగ ఉంచుతాం.
రేట్లు వస్తే అమ్ముతారు, బాగానే ఉంది కదా అప్పుడు.
అవునండి.
తర్వాత తిరుగుతాయి, మోస్తారా?
ఆ! తిరుగుతాయి. ఆ! ఆ! ముయ్యమమ్మా. అలా తిరుగుతాయి.
అందులో పురుగులు అవి ఏరు తింటాయి.
ఆ! ఆ! తింటాయి.
ఈ గూళ్ళు రాత్రులు గూళ్ళో పోతాయా?
ఆ! ఆ! జాబులేస్తాం. అలా.
గాబుందా?
అవునండి.
ఆహా ఆహా, ఓకే అండి.
ఒకటే జాబులేసేస్తాం.
ఇప్పుడు అందరూ బాయిలర్ కోడి తింటున్నారు. బాయిలర్ కోడి తినడం వల్ల 40 రోజుల పిల్ల, అది 40 రోజుల పిల్ల తినడం వల్ల 40 రోజుల పిల్ల 3 కేజీలు అవుతుంది. ఎందుకు అవుతుంది? దానికి ఎక్కిస్తున్నారు, ఇంజక్షన్ చేసి ఎక్కిస్తున్నారు, తొళ్ళకి మక్కలు చేస్తున్నారు అని అది పేరు చెప్పకూడదు. అవి జాయింట్లు మనం తింటున్నాం, లేనిపోని రోగాలు తెచ్చుకుంటున్నారు. అదే నాటుకోడి అయితే పెరగనందుకు 1 ఇయర్ పడుతుంది, 1 ఇయర్ పడుతుంది. ఇది ఆరోగ్యానికి మంచిది. అందువల్ల ప్రతి వాళ్ళు కూడా నాటుకోళ్ళ పెంపకం చేయండి. రైతులందరూ కూడా పాకల దగ్గర, పొలాల దగ్గర కోళ్ళు పెంపకం ఉండాలి. రాత్రులు మాత్రం ఇలాగా గాబులు గూడు రండి, తెలుసు అందరికీ తెలిసింది ఇది. రాత్రులు ఇలా ఉంటే రైతుకి ఆదాయం, ఒక పంట ఒకటే కాదు, ఇవి కూడా కూరగాయల పెంపకం, ఈ కోళ్ళ పెంపకం ఉంటే రైతుకి పురుగులు అయ్యి ఎక్కువ తినడం వల్ల బేగ పెరుగుతుంది, ఫాస్ట్ పెరుగుతుంది ఇంటి దగ్గర కంటే పొలాలు ఉండడం వల్ల. ఆల్ the best. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయించండి. All the best.